హాయ్ అండి, ఇది మరువం మొక్క అండి. ఈరోజు వీడియోలో అయితే దీన్ని ఎలా పెంచుకోవాలి అని అయితే నేను ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ముందుగా అయితే నా వీడియో పూర్తిగా చూడడానికి ట్రై చేయండి అందరూ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ మొక్క మనం ఇంటి దగ్గర ఎలా పెంచుకోవాలి అని అయితే చూద్దామండి. చూడండి, ఇది నాటు మరువం మొక్క ఎంత బాగా పెరిగిందో చూడండి. ఇలా మనం కూడా అందరూ పెంచుకోవచ్చండి. మనం ఎప్పుడే కానీ మన ఇంటి దగ్గర ఒకే మొక్క ఉంది కదా అని అయితే వదిలేయకూడదండి. మనం ఒక రెండు మూడు మొక్కలుగా పెట్టుకోవడం అయితే చేయాలి. ఎందుకంటే ఒక మొక్క పోయినా ఇంకొక మొక్క అయితే ఉంటుంది కదండి. అలాగే ఇవి ఎప్పుడే కానీ పెరుగుతూ ఉన్నప్పుడు వీటి ఆకులైతే మనం పెరుక్కుంటా ఉంటే చాలా గుబురుగా అయితే పెరుగు వీటి ఆకులను మనం ఎప్పటికప్పుడు పెరుక్కుంటా ఉంటే మనం వీటిని చాలా చక్కగా గుబురుగా పెద్దగా అయితే పెంచుకోవచ్చండి. మనం ఆకులు కానీ పెరగకుండా అలాగే వస్తే చూడండి ఎలా ఎండిపోయిందో. వీటికి అయితే సీడ్స్ వస్తాయండి. ఆ సీడ్స్ నుంచి చూడండి ఇలా సీడ్స్ అయితే వస్తాయి. మనం వీటిని ఇలాగే వదిలేయకూడదండి. మనం మొక్కలు చేసుకోవచ్చు కదా అని వాటి నుంచి మనకి మొక్కలేం రావండి. ఇలా వచ్చి మొక్క అయితే ఎండిపోయే అవకాశం ఉంటుంది. మీరెవరు అలాంటి తప్పులైతే చేయకండి. ఇప్పుడైతే మనం వీటిని ఎలా నాటుకోవాలనేది అయితే చూస్తామండి. చూడండి, ఇదైతే ఎండిపోతూ ఉంది, అయినా కూడా నేను బ్రతికించుకున్నాను. ఇలా చెట్టు మొదట్లో మనం ఇలా పట్టి పెరికినామంటే మనకి రూట్స్తో సహా వస్తుందండి. వాటిని మనం సపరేట్గా తీసి నాటుకోవాలి. ఇప్పుడు మనం ఎలా నాటుకోవాలి అనేది అయితే చూద్దామండి. చూడండి, ఇక్కడ చిగుర్లు అయితే వచ్చాయి కదండి. అలా చిగుర్లు వచ్చిన ఒక స్టెమ్ తీసి మనం సపరేట్ చేసుకోవాలండి. మీకు చూపిస్తాను ఎలా సపరేట్ చేసుకోవాలి అనేది. చూడండి చూడండి ఈ కొమ్మ ఇలా బలంగా ఉన్న కొమ్మను మనం పట్టి పెరికినామని చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి. ఇప్పుడు నేను ఆ కొమ్మనైతే తీసుకున్నాను. చూడండి వాటికి ఎంత బాగా రూట్స్ అయితే వచ్చాయో. ఇలా మనం రూట్స్ ఉన్న దాన్ని ఇలా పాట్లో తీసుకొని నాటుకోవాలండి. ఎలా నాటుకోవాలి అని కూడా నేను చెప్తాను. ఇలా గాలి పోకుండా ప్రెస్ చేసుకోవాలండి. ఒకవేళ గాలి కానీ వెళ్ళినట్లయితే అది ఎండిపోయే అవకాశం ఉంటుంది. ఇంకోటి, మనం ఎలా స్టెమ్స్ నుండి ప్రాపగేట్ చేసుకోవాలనేది అయితే చూద్దాం. ఇలా పొడవుగా ఉన్న కొమ్మలు తీసుకొని మనం కింద ఉన్న ఆకులను అయితే దూసేసి నాటుకోవాలి మనం.
చూడండి, అదే పోట్లో అయితే ఇప్పుడు ఈ కొమ్మలు కూడా మనం నాటుకుందాం. ఇలా నాటుకున్న కొమ్మలను మనం సెమీ షేడ్లో అయితే పెట్టుకోవాలండి. తర్వాత వాటికి రూట్స్ వచ్చిన తర్వాత మనం తీసి మనం నాటుకోవాలి. ఇలా నాటుకుంటే maruvam మొక్కలు చాలా బాగా బతుకుతాయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.